మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేన మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. సమాధిని చూడవచ్చిరి. దేవుని బిడ్డలారా, మగ్దలేనే మరియ వేరొక మరియ వాళ్ళు దేనికోసం వచ్చారంట? సమాధిని చూడడానికి వచ్చారంట. దేవుని బిడ్డలారా, గత ఈస్టర్ పర్వదినాన మొదలుకొని మనం పునరుత్థాన సంఘటనలో నుంచే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, ఈ లోకంలో ప్రతి సమాధి పైన పలానా వ్యక్తి అక్కడ ఉన్నాడు అని రాసి ఉంటారండి. ఒకవేళ రాసినా రాయకపోయినా ఆ వ్యక్తి అక్కడే ఉంటాడండి. అంటే అది ఒక మత గురువు కానీ, లేకపోతే గొప్ప వ్యక్తి కానీ, శక్తి కలిగిన వ్యక్తి కానీ, లేకపోతే ఒక సింగర్ కానీ, ఒక ప్రీచర్ కానీ, ఒక ప్రవక్త కానీ, who ever he may be, అతడు ఆ సమాధిలోనే ఉంటాడండి. అందుకే ఒకవేళ ఆ ఆ సమాధిని గుర్తిస్తే ఆ సమాధి పైన పేరు రాసి ఉంటారు. లేదా అది గుర్తించబడనటువంటి సమాధి అయితే అక్కడ పేరు ఉండకపోవచ్చు, కానీ మనిషి మాత్రం ఉంటాడండి. కానీ ప్రపంచంలో ఒకే ఒక సమాధిలో ఆయన ఇక్కడ లేడు అని వ్రాయబడి ఉందండి. యేసు ప్రభు సమాధి దగ్గరికి మీరు వెళితే, ఇప్పుడు కూడా మీరు వెళితే అక్కడ ఒక ఒక సెంటెన్స్ ఉంటుంది, he is risen, he is not here. ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. ప్రతి ఒక్కరు వారి సమాధిలోనే వాళ్ళు ఉన్నారండి. కానీ ఒక్క యేసు ప్రభు మాత్రమే తన సమాధిలో లేడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క ఆ సిలువ శక్తిని కాదు కానీ పునరుత్థాన శక్తిని మనం ధ్యానం చేయబోతున్నాం. యేసయ్య చూపించినటువంటి పునరుత్థానపు శక్తిని మనం ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, అందరినీ జయిస్తూ ఉండగా యేసయ్య సమాధినే జయించాడు. ఈ సమాధి అందరినీ జయిస్తూ పోతుందండి, కానీ సమాధిని జయించినటువంటి వ్యక్తి యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నా, మరియా వేరొక మరియా, మగ్దలేన మరియా వేరొక మరియా సమాధిని చూడ్డానికి వచ్చారంట. ఎందుకంటే ఇది కొన్ని వేవేల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉందండి. ఒకవేళ ఆదాము హవ్వల యొక్క సంతానమైన హేబేలు చనిపోయినప్పుడు వాళ్ళు పూడ్చిపెట్టారో లేదో మనకైతే తెలీదు, కానీ అతడు ఏ స్థలంలో ఉన్నాడో ఆ స్థలాన్ని ఆదాము హవ్వలు చూడ్డానికి వెళ్ళి ఉంటారు, లేదా అక్కడికి వచ్చి జ్ఞాపకం చేసుకుని ఉంటారు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ సమాధిని చూస్తారు, సమాధిలో ఉండే వ్యక్తిని చూడలేరండి. సమాధి మూయబడే ఉంటుంది, సమాధి తెరవబడడానికి వీలే లేదు. అంటే దేవుని బిడ్డలారా, మానవ చరిత్రలో మరణం ప్రారంభమైనది మొదలుకొని సమాధిని చూడడం తప్ప ఇంకొకటి వేరొకటి లేదండి. సమాధిని చూడాలి. మరణం అంటది నా శక్తి ఎదుట పలానా వ్యక్తి సమాధిలో బంధించబడి ఉన్నాడు, పలానా వ్యక్తి సమాధిలో బంధించబడి ఉన్నాడు అంటే మరణం ఎంత పవర్ఫుల్ అంటే ఎన్ని వేల సంవత్సరాల నుంచి మరణం ప్రారంభమైందో అన్ని వేల సంవత్సరాల నుంచి మరణము వ్యక్తులను సమాధిలో బంధిస్తూ ఉంది. మరి యేసు ప్రభు ఎదుట సమాధి ఏ రకంగా ఉంది? బైబిల్లో వ్రాయబడింది, మగ్దలేన మరియ వేరొక మరియ అందరిలాగా సమాధిని చూడడానికి వచ్చారంట. అందరిలాగా అంటే ఆదాము కాలంలో ప్రారంభమైనటువంటి మరణం మొదలుకొని యేసు ప్రభు చనిపోయినటువంటి ఆ యేసు ప్రభు సమాధి దగ్గరికి ఈ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మగ్దలేన మరియ వేరొక మరియ వచ్చేంత వరకు అందరూ సమాధిని చూడడానికి వెళ్ళినటువంటి వారే, అందరూ సమాధిని చూడడానికి వెళ్ళిన వారే. So the same scene repeats here. Magdalene Mariya వేరొక మరియ సమాధిని చూడడానికి వెళ్ళారు, సమాధిని చూడడానికి వెళ్ళారు. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? యేసు ప్రభు కూడా అందరిలాంటి ఒక వ్యక్తి అనుకున్నారు. యేసు ప్రభు సమాధి కూడా అందరిలాంటి ఒక వ్యక్తి యొక్క సమాధి అనుకున్నారు. యేసు ప్రభు యొక్క మరణం కూడా అందరిలాంటి మరణమే అనుకున్నారు. యేసు ప్రభు యొక్క యేసు ప్రభు యొక్క జీవితము మరణం దగ్గర అందరిలాంటిది అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఒక సంగతి తెలిసింది, యేసు ప్రభు మరణానికి అతీతుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సమాధి విజయాన్ని అడ్డుకున్నటువంటి ఒకే వ్యక్తి మానవ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువే. హల్లెలూయా. సమాధి యొక్క విజయానికి అడ్డుకట్ట వేయగలిగినటువంటి వ్యక్తి, సమాధి యొక్క విజయ పరంపరను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, సమాధిని చూచి సమాధిని గేలి చేశాడు, మరణాన్ని గేలి చేశాడు. అలాంటి వ్యక్తి మన ప్రియ ప్రభు అండి. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? ఈ మరణాన్ని ప్రభు గెలిచిన తర్వాత యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని చూచినటువంటి పౌలు, ఆ పునరుత్థాన సంఘటనలు స్టడీ చేసినటువంటి పౌలు ఏమంటాడు తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక రెండు మొదటి అధ్యాయము రెండవ వచనం నుంచి చదువుకుందాం. కొన్ని వచనాలు కలిసే ఉంటాయి అక్కడ, కాబట్టి వరుసగా చదువుకుందాం. రోమా పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం నుంచి చదువుకుందాం.
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున
మృతులలో నుండి పునరుత్థానుడైనందున
పరిశుద్ధమైన ఆత్మను బట్టి
పరిశుద్ధమైన ఆత్మను బట్టి
దేవుని కుమారుడుగాను
దేవుని కుమారుడుగాను
ప్రభావముతో నిరూపింపబడెను.
ప్రభావముతో నిరూపింపబడెను. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, మృతులలో నుండి పునరుత్థానుడైనందున ఒక సంగతి సర్వలోకానికి తెలిసిపోయిందంట. ఏంటిదంటే ప్రభావముతో నిరూపించబడెను. యేసు ప్రభు ఎవరు అనేటువంటిది ప్రభావముతో నిరు నిరూపించబడెను. దేవుని బిడ్డలారా, పునరుత్థానం అనేటువంటిది యేసు ప్రభు జీవితంలో లేదా క్రైస్తవ జీవితంలో ఎలాంటి కొట్ట వచ్చినటువంటి మార్పును తీసుకొని వచ్చింది అంటే ప్రభావము. ప్రభావము అంటే ప్రతి ఒక్కరూ మరణం ఎదుట, సమాధి ఎదుట, మృతి ఎదుట ప్రభావాన్ని చూపించలేకపోయారు. అందరూ కూడా సమాధి ఎదుట, మరణం ఎదుట, చావు ఎదుట మామూలుగానే ఉన్నారు. అంటే హేబేలు మొదలుకొని ఇక మరణము ఏలుతూ వచ్చింది కదా, మరణం అనేటువంటిది భూలోకంలోనికి వచ్చింది కదా, అందరూ సమాధి దగ్గర ప్రభావాన్ని చూపల మామూలుగా ఉండిపోయారు, మామూలుగా ఉండిపోయారు. లేదా ఇంకో మాటలో చెప్పాలంటే మరణం ఎదుట తల ఉంచారండి, మరణం ఎదుట తల వంచారు. కానీ దేవునికి స్తోత్రం, ఒక్క యేసు ప్రభువే, పౌలు అంటున్నాడు, పునరుత్థానాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభావముతో నిరూపించబడ్డాడు. దేవుడు తన యొక్క మజిల్ పవర్ అక్కడ చూపించాడని నాకు అనిపించిందండి. దేవుడు తన యొక్క శక్తి ఏంటో అక్కడ చూపించాడు. అంటే యేసు ప్రభు భూలోకంలో జీవించినప్పుడు అంటాడు, పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పినటువంటి దేవుడు మాటకు పరిమితం కాల, కార్యరూపం చేశాడు. He proved himself. అందుకే పౌలు అంటున్నాడు, నిరూపింపబడెను. చెప్పడం కాదు, చేసి చూపించాడు. ఇది నాన్న దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వారు ఎంతమంది కావాలంటే అంతమంది భూలోకంలో ఉంటున్నారండి. But everybody are bowing down before the death. ఆ యొక్క మరణం ఎదుట తల వంచుతుంటున్నారు. కానీ ఒక్క యేసు ప్రభు మరణం ఎదుట ప్రభావముతో నిరూపించబడ్డాడు. అంటే మరణం యొక్క ప్రభావం కాదు, యేసు ప్రభు యొక్క ప్రభావము కనబడడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఎలాంటి దేవుని సేవిస్తున్నాం తెలుసా? మరణ ప్రభావం ఎదుట తన ప్రభావముతో మరణం యొక్క ప్రభావాన్ని క్యాన్సల్ చేసినటువంటి దేవుడు మన దేవుడు అండి. మరి ఈ యొక్క మరణము లేదా సమాధి ఏం చెబుతూ ఉంది? వేల సంవత్సరాల నుంచి ఏ రకంగా దాన్ని దేవుడు ఢీకొని తన ప్రభావాన్ని చూపించాడో ఈరోజు మూడు విషయాలను ముచ్చటగా మీదుట ఉంచాలని కోరుతూ ఉంటున్నా. సమాధి అనేటువంటిది ఇంతవరకు మనం చూసాం కదా, మత్తయి ఇరవై ఎనిమిది ఒకటి, వారు సమాధిని చూడవచ్చిరి. సమాధికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, సమాధికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఏ వ్యక్తి అయినా భూలోకంలో అది జీవము కలిగినటువంటి మనిషే కాదండి, ఒక జంతువు కానీ లేదా ఒక ఒక వృక్షము కానీ, whoever they are having a life in them, ఎవరిలో ఎలాంటి జీవమున్నా వాళ్ళని ఓడిస్తుందండి, వాళ్ళని ఓడిస్తుంది మరణం. జీవము కలిగిన ప్రతి ఒక్కరిని ఓడిస్తూ పోయిందండి మరణం. దేవుని బిడ్డలారా, అందుకే మరణాన్ని గురించి బైబిల్ ఒక మాట వ్రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ యొకని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు.
చాలు. మరణానికి ఉండేటువంటి మొదటి లక్షణం ఏంటి తెలుసా? ఏలడం చేతనవుతుంది, పరిపాలించడం చేతనవుతుంది. అంటే మరణం ఒకరి దగ్గరికి వచ్చిందా, మరణం ఎదుట తల వంచి మరణానికి లోబడాల్సిందే. అంటే ఆదాము మొదలుకొని ఆదాము మొదలుకొని లేదా మొదటిగా మరణించింది హేబేలు కదండి, హేబేలు మొదలుకొని హేబేలు మొదలుకొని మరణం ఏం చేసింది తెలుసా? ఏలడం ప్రారంభించిందంట. మరణానికి లేదా సమాధికి ఒక లక్షణం ఉంది, ఏలేటువంటి లక్షణం, లేదా జయించేటువంటి లక్షణం, లేదా ఓడించేటువంటి లక్షణం మరణానికి ఉందండి. ఎవరినైనా సరే ఓడించడం మరణానికి అలవాటు అయిపోయింది. అంటే వేల సంవత్సరాలుగా మరణానికి తెలిసిందంతా ఒకటే ఒకటే, ఏలడం, పరిపాలించడం. మరణాన్ని పరిపాలించిన వారు ఎవరు లేరు, మరణాన్ని జయించిన వారు ఎవరు లేరు. మరణం దగ్గరకు వస్తున్నా కానీ అది క్రైస్తవంలో మరణం అంట, లేదా హైందవంలో యముడు అంట, లేదా వివిధ వివిధ ఏమనాలి కల్చర్స్లో వివిధ రకాలైనటువంటి భక్తి విశ్వాసాల్లో మరణాన్ని వివిధ రకంగా పోల్చారు. మరణాన్ని వివిధ whatever may be the representation, అది ఏ రకంగా పోల్చబడినా మరణానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఏలడం ప్రారంభించింది. మరణాన్ని ఎవరు ఏలలేకపోయారండి. మరణాన్ని ఏలడం ఎంత గొప్పది అంటే ఈ లోకంలో పరిపాలన అనేటువంటిది మనం చూస్తాం. ఐదేండ్ల తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయి, లేదా రాజరిక పరిపాలన అనేటువంటిది ఉంటుంది. ఒక వ్యక్తి రాజుగా ఉన్నాడంటే అతడు బ్రతికినంత కాలం రాజుగానే ఉంటాడండి. బ్రతికినంత కాలం. చనిపోయిన తర్వాత అతడు రాజు కాదండి, ఆ రాజును మరణం ఏలడం ప్రారంభిస్తుంది. అంటే ప్రతి దానికి కూడా మరణం ఎదుట మరణం ఎదుట ఒక డేట్ అనేటువంటిది ఉందండి. ఆ డేట్ ఎదుట మరణము వస్తుంది, ఆ మరణము ఏలడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, సెకనుకు ఎంతమంది చనిపోతున్నారు తెలుసా? ఇలా కళ్ళు మూసి తెరిచే లోపల ఇద్దరు భూలోకంలో చనిపోయి ఉంటారు. ఇద్దరు భూలోకంలో చనిపోయి ఉంటారు. పుట్టడం కాదు, కళ్ళు రెప్ప మూసి తెరిచే లోపల ప్రపంచంలో ఎక్కడో ఇద్దరు చనిపోయి ఉంటారండి. ఇద్దరు చనిపోయి ఉంటారు. అంటే ఒక లెక్కాచారం వేసా నేను, అలా సెకనుకు ఇద్దరు అయితే ఇరవై నాలుగు గంటల్లో ఎంతమంది చనిపోతారంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మంది చనిపోతారు. అంటే ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మందిని మరణం జయిస్తూ పోతుంది. మరణం యొక్క జయం ఏంటి తెలుసా? ఇంటర్మీడియట్లో ఐదు సబ్జెక్టులే జయిస్తారు, లేదా టెన్త్ క్లాస్లో ఇంకా ఎన్ని సబ్జెక్టులు, లేకపోతే బీటెక్లో ఎన్ని సబ్జెక్ట్స్లో, అంతే. కానీ మరణం ప్రతిరోజు ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మందిని జయిస్తూ పోయిందండి, జయిస్తూనే ఉంది. ఈ దినం కూడా మరణం జయిస్తూనే పోతుంది. మరణానికి ఉండేటువంటి పవర్ ఏంటి తెలుసా? టిల్ టుడే మరణం మనిషిని ఏలుతూ ఉంది. అందుకే పౌలు అంటున్నాడు కదా, ఏలిన ఎడల మరణం అనేటువంటి దానికి ఒక లక్షణం ఉంది, ఏలుతూ ఉంది. ఆ మరణం యొక్క ఆ యొక్క పరిపాలనను, మరణం యొక్క పవర్ను, మరణం యొక్క రూలింగ్ను ఎవ్వరు కూడా అడ్డుకోలేకపోయారు. దేవునికి స్తోత్రం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట శుభ శుక్రవారం రోజున యేసు ప్రభు చనిపోయాడు. మరుసటి ఆదివారాన యేసు ప్రభు మరణాన్ని జయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరణం యొక్క జయం ఏంటి తెలుసా? ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మందిని జయిస్తూ పోతుండగా, సెకండ్కి ఇద్దరు చొప్పున జయిస్తూ పోతూ ఉండగా జయిస్తూ పోతుండగా యేసు ప్రభు దగ్గర కూడా మరణం వచ్చిందండి. But he could not, death could not show his victory over Jesus. యేసు ప్రభు ఎదుట మరణము జయాన్ని సాధించలేకపోయింది. ఈరోజు మరణాన్ని గురించి నేను కొంచెం గూగుల్లో సెర్చ్ చేశానండి. ఒక పదజాలం నన్ను చాలా ఆకర్షించింది. అదేంటంటే బ్లూ జోన్ అంటారండి. బ్లూ జోన్, ప్రపంచంలో కొన్ని ప్రాంతాలను బ్లూ జోన్ అంటారు. బ్లూ జోన్ అంటారు అంటే జపాన్, తర్వాత ఇటలీ, గ్రీస్ అండ్ కోస్టరికా అనేటువంటి ఈ ప్రాంతాలను బ్లూ జోన్ అంటారు. ఎందుకు వాటిని బ్లూ జోన్ అంటారంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందని కాదు. బ్లూ జోన్ అనడంలో ఉద్దేశం ఏంటంటే వాళ్ళ జీవిత కాలం చాలా ఎక్కువ. ఆ ప్రాంతంలో జీవించేవారు minimum one hundred and twenty years జీవిస్తారంట. అక్కడ ఉండేటువంటి వాతావరణం కానీ, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, వాళ్ళ లక్షణాలు కానీ ఎక్కువ కాలం జీవిస్తారు. అందుకే ఆ ప్రాంతాలను బ్లూ జోన్ అన్నారు, బ్లూ జోన్ అన్నారు. ఇంకొకటి ఏంటంటే సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి వాళ్ళు కొన్ని తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రతిరోజు ఇలా ఉండాలి. వాళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ కాలమే జీవిస్తారంట. వాళ్ళు వాళ్ళను కూడా బ్లూ జోన్ కిందికి తీసుకొని వచ్చారు. సో ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు ఎక్కువ కాలం జీవిస్తారు. అంతే తప్ప చనిపోవడం మాత్రం వాస్తవమే. వాళ్ళు ఎక్కువ కాలం జీవించవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో, లేకపోతే ఆసియా ఖండంలో, ప్రపంచంలో ఉండేవారు తక్కువ కాలం జీవించవచ్చు. వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, వాళ్ళు ఎంత ఎక్కువ కాలం జీవించినా ఏదో ఒక రోజు వాళ్ళు చనిపోవాలి, చనిపోవాలి. మరణం వాళ్ళ దగ్గరకు వచ్చిందా, మరణం యొక్క ఏలికలోనికి వాళ్ళు రావాలి, మరణం యొక్క పరిపాలనలోనికి రావాలి. Thank God. ఎవరు యేసు ప్రభు తెలుసా? ప్రతి సెకనుకు ఇద్దరు చొప్పున ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై ఆరు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మందిని మరణం జయిస్తూ ఉండగా ఆ మరణం ఎదుట ప్రభు నిలబడ్డాడండి. ఏమన్నాడు తెలుసా? చూడండి ఏమన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం యాభై ఐదవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం యాభై ఐదవ వచనం.
ఓ మరణమా, నీ విజయమెక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
ఓ మరణమా నీ విజయం ఎక్కడ? First Corinthians chapter fifteen verse fifty five. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదు యాభై ఐదు. ఓ మరణమా ఇంతకాలం ఏలుతూ వచ్చావు కదా, వేల సంవత్సరాలుగా ఏలుతూ వచ్చావు కదా, ప్రతి సెకనుకు ఇద్దరు చొప్పున నువ్వు చంపేస్తూ నీ యొక్క అధికారాన్ని, నీ యొక్క నీ యొక్క విజయ పరంపరను కొనసాగిస్తూ వచ్చావు కదా. ఇప్పుడు పౌలు యేసయ్యను మరణం ఎదుట పెట్టి చూచినప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఓ మరణమా, ఎక్కడుంది నీ పరిపాలన? ఎక్కడుంది నీ యొక్క విజయం? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? అంటే సమాధి ఏం సందేశం ఇస్తుంది తెలుసా? సమాధి ఏ సందేశం ఇస్తుంది తెలుసా? I am the greatest conqueror in this world. ఈ లోకంలో అత్యధికమైన విజయాన్ని పొందినటువంటి వ్యక్తిని. ప్రతిరోజు ప్రతిరోజు ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల మందిని నేను జయిస్తూ పోతున్నాను. I'm the greatest conqueror, నన్ను ఓడించే వాళ్ళు ఎవరు లేరు అని విర్రవీగుతుండగా ఆ మరణం ఎదుట ప్రభు వచ్చాడండి. మరణం ఎదుట ప్రభు వచ్చి ప్రభు అంటాడు, ఓ మరణమా, where is your victory? Death, O death, where is your victory? ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? నీ విజయం ఎక్కడా? అంటే పునరుత్థాన సందేశం, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రభు యొక్క సందేశం ఏం చెప్తుంది తెలుసా? నువ్వు ఎంత భయంకరంగా ఓడిపోతున్నా, ఎంత భయంకరంగా ఓడిపోతున్నా, ఒకవేళ పాపం విషయంలో ఓడిపోతున్నావేమో, ప్రతిరోజు అనుకుంటావు ఈ పాపాన్ని జయించాలి అని ఓడిపోతున్నావేమో, లేకపోతే నీ కుటుంబాన్ని నడిపేటువంటి విషయంలో ఓడిపోతున్నావేమో, నీ యొక్క నీ యొక్క జీవితాన్ని సరిచేసుకునే విషయంలో ఓడిపోతున్నావేమో, నీ తీర్మానాల విషయంలో ఓడిపోతున్నావేమో, నీ యొక్క పోరాటాల్లో ఓడిపోతున్నావేమో, సాతాను దాడిలో ఓడిపోతున్నావేమో, దేవుడు అంటున్నాడు, నీవు ఓడిపోతుంటే ఈరోజు ఒక సందేశం ఏంటంటే, ఎంతో గొప్పగా విజయాన్ని సాధించిన మరణాన్నే జయించానే, నీకు జయాన్ని ప్రసాదిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడ మనం ఓడిపోతున్నామో మనకు తెలుసు. ఎక్కడ ఓడిపోతున్నామో యాభై ఒకటో కీర్తనలో ఒక చక్రవర్తి ప్రార్థన చేస్తూ ఏడుస్తాడండి, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు. ఎందుకు తెలుసా? నేను రాజు అయిపోయాను, చక్రవర్తిని అయిపోయాను, పరిపాలన చేస్తున్నాను, నా పరిపాలనలో పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటున్నారు, కానీ నేనే ఏడుస్తూ ఉన్నా, నేనే ఓడిపోయాను. ఎక్కడ జయాన్ని సాధించాను సైన్యాల ఎదుట, దేశం ఎదుట జయాన్ని సాధించాను, కానీ పాపం ఎదుట ఓడిపోయాను. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉంది. దేవుని బిడ్డలారా, పాపాన్ని జయించలేక మనిషి ఓడిపోతున్నాడండి, లేదా ఆయా విషయాల్లో మనిషి ఓడిపోతున్నాడు. ఒకవేళ ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఆయా విషయాల్లో ఓడిపోతూ ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఘనమైన విజయాన్ని సాధించి ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి మరణాన్నే జయించానే, నీకు విజయాన్ని ఇవ్వలేనా? బైబిల్లో ఉన్నటువంటి యేసయ్య, మనం సేవిస్తున్న యేసయ్య ఎలాంటి దేవుడు తెలుసా? మరణాన్ని మరణాన్ని దగ్గరికి వెళ్ళాడు, మరణపు ముళ్ళును ఆయన విరిచేశాడు, మరణపు విజయానికి అడ్డుకట్ట వేశాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన యుగ యుగములు జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? He lives for ever. నిత్యము జీవించేటువంటి వ్యక్తి అండి.
అందుకే ప్రభు అంటాడు, ఇదిగో మృతుడనై తిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మృతుడనై చనిపోయాను, మరణం దగ్గరికి వెళ్ళాను, మరణము మరణపు యొక్క శక్తిని అంటే నేను చూశాను, కానీ మరణాన్ని జయించాను. ఇదిగో యుగ యుగములు జీవించున్నాను. ఏ వ్యక్తి కూడా ఈ లోకంలో జీవించినటువంటి వ్యక్తి, ఏ గ్రంథాల్లో ఉండేటువంటి వ్యక్తి కూడా, ఏ ఎలాంటి జీవితాన్ని జీవించిన వ్యక్తి అయినా ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదండి. యుగ యుగములు జీవించుచున్నాను. ఎందుకు తెలుసా? మరణం ఎదుట ఓడిపోయారు. మనిషిని ఓడించే మరణాన్నే దేవుడు ఓడిస్తే నీ ఓటమిలో నీకు సహాయం చేయగలడు. హల్లెలూయా. నీవు ఎక్కడ ఓడిపోతున్నా, ఒకవేళ నువ్వు అనుకోండి ఉండొచ్చు, ప్రభువా ప్రార్థన చేయాలనుకుంటున్నా ఓడిపోతున్నా, బైబిల్ చదవాలనుకుంటున్నా ఓడిపోతున్నా, బైబిల్ జ్ఞాపకం పెట్టుకోవాలనుకుంటున్నా ఓడిపోతున్నా, దేవా నా జీవితంలో ఈ యొక్క విషయాల్లో నేను ఓటమి గుండా వెళ్ళిపోతున్నాను ప్రభా. అలాగైతే అన్నిటికంటే శక్తిగల మరణాన్ని జయించిన యేసు వైపు నువ్వు చూడగలిగితే, అందుకే పౌలు పూర్వము దూషకుడను, పూర్వము హింసకుడను, పూర్వము హానికరుడను, పూర్వం పూర్వం అన్నాడు. మరి ఇప్పుడేంటి పౌలా, ఇప్పుడేంటి పౌలా? పౌలు మారిపోయాడు. ఎందుకు తెలుసా? ఈ పునరుత్థాన శక్తి కలిగిన యేసయ్యను చూశాడు, ఆ అర్థం చేసుకున్నాడు, ఈయన మాత్రమే నా జీవితాన్ని బాగు చేయగలడు. ఇది నన్ను వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు దేని దేని దగ్గర ఓడిపోతున్నావో నాకు తెలియదు, ఎక్కడ ఓటమి పాలైపోతున్నావో, ఎక్కడ నీ మనస్సాక్షి నీ పైన నేరారోపణ చేస్తుందో, రక్షించబడ్డావు, బాప్తిసం పొందావు, చర్చికి వస్తున్నావు, బైబిల్ పట్టుకొని వస్తున్నావు, పాటలు పాడుతున్నావు, అన్నీ చేస్తున్నావు, బట్ you are defeated. ఎక్కడ ఓడిపోతున్నావు? నీ ఓటమిని చూచాడు దేవుడు. ఈరోజు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. No need to fear about defeat. ఓటమిని గురించి భయపడాల్సిన పని లేదు. ఎందుకు తెలుసా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని కేక వేసి మరణాన్ని ఆ అట్టర్ ఫ్లాప్ చేసినటువంటి దేవుడు ఈరోజు నీకు సహాయం చేయడానికి సజీవుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిరోజు దేవుని అడుగుదాం, ప్రభా ఇక్కడ నేను ఓడిపోతున్నాను ప్రభా, ఇక్కడ నాకు జయం లేదు ప్రభా, ఇక్కడ నా జీవితంలో నేను ఫెయిల్యూర్గా మారిపోతున్నాను ప్రభా, నాకు సహాయం చేయి. ఎవరు దేవుడు తెలుసా? నీ యొక్క ఓటమిని జయముగా మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన శక్తిని మనం అర్థం చేసుకుందాం. వాళ్ళు సమాధిని చూడవచ్చారు. సమాధి ఏం చెప్తుందో తెలుసా? I am the greatest conqueror in this world. ఈ లోకంలో అత్యధికమైన విజయాన్ని పొందుతున్నటువంటి వ్యక్తిగా ఉండేటువంటి మరణాన్ని నన్ను యేసు ప్రభు జయించాడు. నేను యేసు ప్రభుని జయించలేకపోయాను. That is the power of Jesus. రెండవదిగా మరణం ఏం చెప్తుందో తెలుసా? చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం, Matthew chapter twenty eight verse two.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
చాలు.
మరణానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే జయించడం మాత్రమే కాదు, మరణానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. మరణానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, మరణం ఒక వ్యక్తిని తీసుకునిందంటే ఆ మరణం ఏం చేస్తుంది తెలుసా? చనిపోయిన వ్యక్తిని బ్రతికినటువంటి వ్యక్తిని వేరు చేయడం ప్రారంభిస్తుందండి. డెత్ is the greatest కాంకరరే కాదు, death is the greatest separator. చాలా గొప్పగా వేరు చేయడం ప్రారంభిస్తుంది. అంటే అంతవరకు జీవించినటువంటి వ్యక్తి ఎప్పుడైతే చనిపోతాడో వేరు చేయబడతాడు, వేరు చేయబడతాడు. ఈరోజు మా బంధువు ఒక అబ్బాయి యవనస్తుడు, నిన్న రాత్రి సడన్గా రైల్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఆ శరీరాన్ని చూడడానికి నేను వెళ్ళాను. వెళితే మార్చురీలోకి వెళ్ళాను. ఫస్ట్ టైం మార్చిలోకి నేను వెళ్ళడం అంటే మార్చురీ దగ్గరికి వెళ్ళాను కానీ మార్చురీ లోపలికి వెళ్ళలేదు. సో ఇక చెల్లెల యొక్క కొడుకు కాబట్టి ఇక పోవాల్సి వచ్చింది. సో అనుకున్నాను చూద్దాము మార్చురీ. వెళితే ఆ యొక్క ఏమంటారు ఈ ఐస్ బాక్స్ ఉంటుంది కదా, ఐస్ బాక్స్లో ఆ శరీరాన్ని పెట్టారు. సో అందరం బంధువులంతా వచ్చే లోపల ఆయన ఏం చేశారంటే, అక్కడ చూసేటువంటి వ్యక్తి అందరికీ పర్మిషన్ ఇచ్చాడు చూడడానికి. ఆయన వచ్చాడండి. ఆయన వచ్చి ఏం చేశాడంటే ఆ బాక్స్ను బయటికి తీశాడు. ఆ ఫ్రిడ్జ్ అనుకుందాం, అర్థం కావడం చెప్తాను. ఫ్రిడ్జ్లో నుంచి బయటికి ఇట్లా జరిపాడు. జరిపిన తర్వాత లోపల ఉండేటువంటి తలను పట్టుకొని ఇట్లా చూపించాడు. ఒళ్ళు జల్దరిచింది నాకైతే. శరీరం నుంచి తల సెపరేట్ అయిపోయిందండి, తల సెపరేట్ అయిపోయింది. ఆ తలను పట్టుకొని చూపించాడు. నాకు అనిపించే, ఏంట్రా బాబు ఈయన ఆదివారాన మటన్ షాప్ దగ్గర తలకాయ పక్కన పెట్టింటారు కదా, అట్లా దీన్ని పట్టుకున్నాడేంటి? మరణం అతని మొండాన్ని వేరు చేయడమే కాదు, అతని శరీర అవయవాలను వేరు చేయడమే కాదు, మరణం తన ఇంటి వారిలో నుంచి వేరు చేసింది. ఒక మాటలో చెప్పాలంటే జీవించే వ్యక్తిని మరణించినటువంటి వ్యక్తిని వేరు చేసేది మరణం. గ్రేటెస్ట్ సెపరేటర్ అండి. ఎవ్వరు కూడా ఇంతగా ఇంతగా వేరు చేయలేరు, వేరు చేయలేరు. దేవుని బిడ్డలారా, ఇక ఎవ్వరు కూడా, అంటే ఒక సెకండ్ నేను చూశాను, ఇక నేను చూసి తట్టుకోలేకపోయానండి, బయటకు వచ్చేసాను బయటకు వచ్చేసాను. మళ్ళీ రెండవసారి కొంతమంది వెళ్ళారు, చూశారు, బయటకు వచ్చేసారు. ఇక ప్రతిసారి పోతారండి?
ప్రతిసారి పోతారా? ఆదివారం అవుతున్నా మనం మటన్ షాపు, చికెన్ షాప్ దగ్గరికి పోయినట్టు మళ్ళీ ఆ బాడీ దగ్గరికి పోగలరా? పోలేరు. ఎందుకు తెలుసా? మరణము ఒక వ్యక్తి దగ్గరికి వచ్చిందంటే మరణానికి తెలిసింది ఒకటే ఒకటి, జయించడమే కాదు వేరు చేయడం కూడా తెలుసు. ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, సమాధి లోపల ఒకరు ఉన్నారు, మరణం ఏలుతున్నటువంటి విషయం. సమాధి బయట మగ్దలేన మరియ వేరొక మరియ ఉన్నారు. మధ్యలో ఒక రాయి ఉంది. ఈ రాయి ఏంటి తెలుసా? మరణము వేరు చేస్తుంది అని చెప్తుందండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, మహిమ కలిగినటువంటి దేవా, ప్రభావం కలిగినటువంటి దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి దేవా, మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రము తండ్రి. ఓ స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, పరిశుద్ధాత్మ కార్యాలకు ఎవరి జీవితాలు, ఎవరి మాటలు, ఎవరి ప్రవర్తన అడ్డుగా ఉన్న నీ సిలువ రక్తం ఇప్పుడు కడుగునుగాక. దేవా, మీరే సహాయం చేయండి ప్రభా. ఇప్పుడు నీ పునరుత్థాన శక్తిని ఆశ్రయిస్తున్నాం ప్రభా. ఎవరి జీవితాల్లో పాపం ఎదుట, సాతాను ఎదుట ఓడిపోతున్నారు నాయనా, నాకు విజయం ఇవ్వని అడుగుతున్నారు. వారి పాపం విషయంలో, వారి పోరాటాల విషయంలో నాకు విజయం కావాలని ఎవరైతే అడుగుతున్నారో నాయన, యేసు నామమందు నీ పునరుత్థాన ప్రభావం వారికి కనబడునుగాక, దర్శించునుగాక. వారి జీవితాల్లో ప్రతి పాపపు అధికారము తొలగిపోవునుగాక. నీ ప్రభావము ప్రజలను విడిపించునుగాక. మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.